జరగాలమ్మా, మీరు జరగాలి. ఎంతసేపు అమ్మా? అరగంట. రామా, పక్క జరగండి. పక్క జరగండి. రామా, ముందుకు రండి. అరగంట అయింది.
అవరండి మీ ఆయన్ని అడగాలి.
Visakhapatnamలో స్వయం వ్యక్తమైనటువంటి శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆలయంలో ఈ శ్రావణ మాస సందర్భంగా తెల్లవారుజాము నుంచి అమ్మవారికి పంచామృతాభిషేకము, లక్ష్మీ సహస్రనామాదుల చేత అర్చన చేసి సౌభాగ్య దర్శనములు ఎంతమంది వచ్చినప్పటికీ కూడా వారికి ఏ రకములైనటువంటి అసౌకర్యములు కలగకుండా దర్శనము, తీర్థప్రసాదములు ఇవి ఏర్పాటు అనునిత్యము జరుగుతూ ఈ శ్రావణ మాస సందర్భంగా ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు సామూహిక విశేష కుంకుమార్చనలు అనేటువంటి ఒక గొప్పదైనటువంటి పుణ్యప్రదమైనటువంటి అష్ట సంపదలను కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం ఇది. సహస్రనామాలతోటి మీ గోత్రనామములతో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అమ్మవారిని అర్చించుకునేటువంటి అవకాశం, అలాగే అర్చక స్వాముల చేత సంపుటితమైనటువంటి శ్రీ సూక్త మహాలక్ష్మి హోమం ఈ కార్యక్రమాన్ని నెల్లాళ్ళు చేయడానికి సంకల్పించుకుని భక్తుల యొక్క మనోభీష్టములు శీఘ్రంగా నెరవేరాలి అనేటువంటి సత్సంకల్పంతో అమ్మవారి చేత అనుగ్రహింపబడి లోక కళ్యాణం కలగాలి అనేటువంటి గొప్పదైనటువంటి మహదాశయంతో ఈ శ్రావణ మాసం నెల్లాళ్ళు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అలాగే ఈ శ్రావణ శోభ తెల్లవారుజాము నుంచి అనేక మంది, వందలాది మంది, వేలాది మంది క్యూ లైన్లలో నిలబడి గంటల తరబడి వేచి ఉన్నప్పటికీ అమ్మవారి యొక్క దర్శనం మనకి ఒక లిప్త మాత్రమైనప్పటికీ చాలు అనేటువంటి సంతృప్తితోటి వేచి ఉన్నటువంటి భక్తులకు యావన్ మందికి కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలి అని ఆశిస్తూ, అలాగే ఇదిలగాయతూ ముప్పై రోజుల పాటు జరిగేటువంటి కార్యక్రమం ఇది. ప్రతి రోజున పంచామృతాభిషేకములు, శుక్రవారం నాడు క్షీరాభిషేకం, అవే కాకుండా తులసి పూజ, నూట ఎనిమిది సువర్ణ పద్మములతో పూజ, శ్రీచక్ర నవావరణార్చన, ఇటువంటి కార్యక్రమములు యావత్తు కూడా యాజమానుల యొక్క గోత్రనామముల చేత చేయించుకునేటువంటి మహదవకాశం ఉన్నది. పైగా ఇంకొక విషయం ఏది అంటే, శ్రావణ మాసంలో మన ఇళ్లలో ప్రతి వాళ్ళకి ఒక సంశయం, మన ఇళ్లలో మనం పూజ చేసుకుంటున్నాం కదా, ఇది దీని ఫలితం మనం పొందుతున్నాం కదా అని. అయ్యా అమ్మ, మీరు ఇళ్లలో పూజ చేసుకుంటే వచ్చేటువంటి ఫలితము కలవు సంఘే శక్తి, సంఘంగా వందలాది మంది వేలాది మంది అమ్మవారిని ప్రార్థిస్తే ఇప్పుడు మనకు ఉండబడినటువంటి లోకోపద్రవములు శాంతించి లోక కళ్యాణము కలిగి లోకస్థులైనటువంటి జనులు యావన్ మంది కూడా సుభిక్షంగా ఉంటారు అనేటువంటి సంకల్పంతో ఏర్పాటు చేయబడినటువంటిదే దేవాలయము, దేవాలయ సంస్థ. తత్రాపి విశేషత ఇక్కడ ఎవరు కూడా మహారాజులు కానీ, చక్రవర్తులు కానీ, మనుషులు కానీ, ఋషులు కానీ ఎవరు స్థాపించి ప్రతిష్ఠించినటువంటి అమ్మవారు కాదు. మన అమ్మవారు స్వయం వ్యక్తంగా మహాలక్ష్మి అమ్మవారు భక్తులను అనుగ్రహించడానికి నేను ఇక్కడ బావిలోంచి ఆవిర్భవిస్తున్నాను అని చెప్పి ఆవిర్భవించినటువంటి స్వయం సిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రం ఇది. ఈ క్షేత్రంలో అనేక మంది భక్తులు అనేక సార్లుగా వచ్చి ఈ కార్యక్రమాదులలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహంతో వారి యొక్క మనోభీష్టములు పొందినటువంటి సందర్భములు కోకొల్లలుగా ఉన్నాయి. మీరు కూడా ఒక్కసారి వచ్చి అమ్మవారిని దర్శించి పంచామృతాభిషేకములో పాల్గొని అలాగే శ్రావణ మాస ప్రయుక్తమైనటువంటి విశేష ఆరాధనలోనూ హోమాదుల్లోనూ పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని, అనుభూతిని స్వయంగా అనుభవించండి. అప్పుడు ఇంకా మీకు అమ్మవారి యందు ఎక్కువ శ్రద్ధలు కలుగుతాయి అని తెలియజేస్తూ ఈ కార్యక్రమం నెల్లాళ్ళు ఉంటుంది. యథాశక్తిగా వచ్చి మీ ఇళ్లలో చేసుకున్న తర్వాత రండి. వచ్చిన తర్వాత ఈ ఆరాధనలలోనూ పంచామృతాభిషేకాలలోనూ పాల్గొని దర్శనాదులు చేసి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహ కటాక్ష వీక్షణములు పొంది ఈ మానవ జన్మను తరింపు చేసుకోవలసినదిగా తెలియజేస్తున్నాను.